నమస్కారం. ఈ వీడియోలో మరి SET already నిన్న ఒక వీడియోలో మాట్లాడుకున్నాం, పరీక్ష వాయిదా పడ్డాయని పంచాయతీ ఎన్నికల కారణంగా. మరి SET సంబంధించినటువంటి కొత్త పరీక్ష తేదీలు వచ్చేసినాయి. మరి ఎప్పుడు అనేది ఈ వీడియోలో చూసే ప్రయత్నిస్తాం. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share friends. So ప్రధాన అంశంకి వెళ్ళినట్లయితే మరి ఆల్రెడీ ఇది మనకు 3 తారీఖు డిసెంబర్ 3వ తేదీ ఈరోజు ఇదే రోజున రావడం జరిగింది. ప్రెస్ నోట్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఇందులో చాలా క్లియర్గా ఇచ్చిండు. సో డియర్ క్యాండిడేట్స్, ఈ టీజీ SET సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ అనేది రీషెడ్యూల్డ్ డేట్స్ కూడా రావడం జరిగింది. సో దానిలో భాగంగా ఎందుకంటే డ్యూ టు the గ్రామ panchayat elections on the new exam dates are అని చెప్పేసి ఇక్కడ పాత ఎగ్జామ్ డేట్లు డిసెంబర్ 10, 11, 12 అది ఉండగా the rescheduled dates ఇచ్చాడు. డిసెంబర్ 22, 23, 24 తేదీలలో ఎగ్జామ్స్ నిర్వహించినట్లుగా. సో ఇది తెలంగాణ SET సంబంధించినటువంటి అఫీషియల్గా మనకు ఇది న్యూస్ రావడం జరిగింది కాబట్టి ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. So professor B Srinivas, so member of secretary TG SET దీనికి సంబంధించినటువంటి చైర్మన్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. చైర్మన్ కూడా మెన్షన్ చేయడం జరిగింది. కాబట్టి తెలంగాణ స్టేట్స్ ఎలిజిబుల్ సంబంధించినటువంటి సో డేట్స్ అనేది కొత్త డేట్స్ ఆల్రెడీ వచ్చేసినాయి. డిసెంబర్ 22, 23, 24 తేదీలలో జరగబోతున్నాయి. So thank you to all. So కొత్తగా వీడియోస్ అందరూ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ ఛానల్ కొత్తగా, ఎందుకంటే మనలో ప్రతి జాబ్ అప్డేట్స్ వస్తాయి. Thank you to all.